హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే friends, welcome back A F Kitchen. ఇప్పుడు నేను ఎటువంటి కలర్స్ యూస్ చేసు చేయకుండా ఇంట్లోనే చాలా హోమ్ మేడ్ పౌడర్ అనమాట. ఒకటి లెమన్, ఇంకోటి ఆరెంజ్. చేసుకోవటం చాలా సింపుల్. వీడియో మొత్తం తప్పకుండా వాచ్ చేయండి. ఇలా నేను ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టి లెమన్స్ తీసుకున్నాను, దాంతోపాటు ఆరెంజెస్ కూడా తీసుకున్నాను అనమాట. ఇలా లెమన్స్ ఇప్పుడు ఈ సీజన్లో మనకు జ్యూస్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ డ్రింక్ చేసి పెట్టుకుంటే సమ్మర్లో మంచిగా యూజ్ అవుతుంది. అప్పుడు లెమన్స్లో జ్యూస్ అనేది రాదు, దాంతోపాటు రేటు కూడా ఎక్కువ ఉంటుంది లెమన్ది. ఇలా చేసి పెట్టుకోవటం వల్ల చాలా మనీ సేవ్ అవుతుంది. నేను ఇలా జ్యూస్ని ఏదైనా కప్పు లేదా గ్లాస్ తీసుకొని మెజ మెజర్మెంట్ చేసుకోండి. ఇలా రెండు కప్పుల లెమన్ జ్యూస్ని తీసుకోవాలి. రెండు కప్పులకి నాలుగు కప్పులు వరకు మీరు షుగర్ని వేసుకోవాలి. కప్పు అయితే కప్తో వేసుకోండి, గ్లాస్ అయితే గ్లాస్తో వేసుకోండి. ఇలా ఫోర్ గ్లాసెస్ వరకు నేను షుగర్ వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ లెమన్స్ అనేవి చాలా పెద్దగా ఉన్నాయి, జ్యూస్ అనేది చాలా వచ్చింది. ఇలా మీకు జ్యూస్ ఎక్కువ ఉంటే దీంట్లో నేను ఇంకో గ్లాస్ అనేది షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇలా మంచిగా కలుపుకొని ఒక ప్లేట్, పెద్ద పెద్ద ప్లేట్స్ తీసుకొని ఇలా పల్చగా వేసుకోవాలి. నేను ఎక్కువ జ్యూస్ తీసుకున్నాను కాబట్టి నాకు చాలా పౌడర్ అనేది లెమన్ పౌడర్ రెడీ అయిపోయిందనమాట. ఇలా మొత్తం మంచిగా పల్చ పల్చగా వేసుకోవాలి. ఇలా మొత్తం లెమన్ జ్యూస్ని వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మంచిగా ఆరనివ్వాలన్నమాట. ఇప్పుడు అంతే, నేను orange one one glass orange juice వచ్చింది. ఇప్పుడు వన్ కప్కి ఒక ఒక గ్లాస్కి రెండు గ్లాసుల షుగర్ వేసుకున్నాను. ఆరెంజ్ అనేది స్వీట్గా ఉంటుంది కాబట్టి రెండు గ్లాసుల షుగర్ అయితే సరిపోతుంది. కప్ తీసుకుంటే రెండు కప్పుల షుగర్ అయితే సరిపోతుంది. ఒక కప్పుకి రెండు కప్పుల షుగర్ని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా పల్చగా ప్లేట్ల పైన ఇలా పల్చగా వేసుకొని దీన్ని మొ ఇప్పుడు లెమన్ని, ఆరెంజ్ని అన్నిటినీ మంచిగా ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. ఇలా అన్ని ట్రేస్ని ఒక చోట పెట్టి ఫ్యాన్ దగ్గర పెట్టుకోండి. ఫ్యాన్ కిందనే ఆరనివ్వండి. దీన్ని ఎండలో అస్సలు పెట్టొద్దనమాట. ఇప్పుడు అంతే, ఈ పిండుకున్న లెమన్స్ని వేస్ట్ చేయకండి, ఫ్రిడ్జ్లో పెట్టండి. స్టీమ్ చేసేటప్పుడు లేకపోతే గిన్నెలు వాష్ చేసేటప్పుడు బాటిల్స్ క్లీన్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. దాని తర్వాత ఇది సెకండ్ డే అనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ అయిన తర్వాత, ఒక రోజు మొత్తం అయిన తర్వాత సెకండ్ డే ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను దీన్ని చూస్తున్నారు కదా, కొంచెం వాటర్ వాటరే ఉంది, ఏం కాదు. ఇప్పుడు సెకండ్ డే ఒక ఫోర్క్ తీసుకొని వీటిని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఎక్కువ మిక్స్ చేయొద్దండి, ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకోండి. అన్ని ట్రేస్కి, ప్లేట్లలో మీరు దేంట్లో తీసుకుంటారో దాంట్లో మొత్తం మంచిగా ఇలా మిక్స్ చేసుకొని మళ్ళీ పల్చగా స్ప్రెడ్ చేసి మళ్ళీ ఫ్యాన్ కిందనే పెట్టేయండి. ఇలా మంచిగా ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. మూడు లేదా నాలుగు రోజులు మొత్తం మంచిగా ఆరిపోతుంది. నాలుగు రోజులు కాకపోయినా ఐదు రోజులైనా మంచిగా ఆరుతుంది. ఇప్పుడు ఆరెంజ్ని మిక్స్ చేసుకుంటున్నాను. ఎక్కువ మిక్స్ చేయకండి, ఒక్కసారి ఇలా మిక్స్ చేసి మళ్ళీ పల్చగా చేసుకోవాలి. ఇది సెకండ్ డే అనమాట. ఎటువంటి కలర్స్ యూజ్ చేయకుండా చాలా హెల్తీగా home made orange lemon powder అండి. వీడియో ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలా ఆర ఆరబెట్టుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ డే, థర్డ్ డే అనమాట. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, చాలా దగ్గర పడింది. ఇప్పుడు నేను ఇది థర్డ్ డే మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను ఒకసారి. ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి మంచిగా మిక్స్ చేసి మళ్ళీ దాన్ని అక్కడ పెట్టేయండి. ఇలా అన్ని ట్రేస్లో మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి ఫ్యాన్ దగ్గర పెట్టేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆరెంజ్ కూడా ఎంత మంచిగా ఉందో కలర్. ఎండలో పెడితే ఈ కలర్ మొత్తం పోతుంది. ఎండలో మాత్రం అస్సలు పెట్టకండి. ఇప్పుడు ఈ సీజన్లో లెమన్స్ అనేవి చాలా తక్కువలో వస్తాయి. ఇప్పుడు చేసి పెట్టుకుంటే సమ్మర్లో చాలా యూజ్ అవుతుంది. ఈ లెమన్ జ్యూస్ అయినా కానివ్వండి, ఆరెంజ్ అయినా కానివ్వండి, లెమన్ అయితే చాలా యూజ్ అవుతుంది. ఇది నేను వచ్చేసి ఫోర్ డే ఫోర్ డేస్ తర్వాత చూశారు కదా ఎంత మంచిగా డ్రై అయిందో. మొత్తం ట్రేస్లో అన్నీ దీంట్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి ఆరెంజ్ చూస్తున్నారు కదా, ఎండలో పెట్టలేదు కాబట్టి ఆ కలర్ ఎక్కడా డ్యామేజ్ అవ్వలేదు. ఆరెంజ్ కూడా చాలా మంచి కలర్తో ఉంది. దాంతోపాటు లెమన్ కూడా అసలు ఎంత పౌడర్ అయింది, టూ కేజెస్ వరకు పౌడర్ అయిందనమాట. ఇలా మిక్సీ జార్లో వేసుకొని మంచిగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా ఇంత పౌడర్ అయిపోయింది. నేను లాస్ట్ ఇయర్ వన్ థౌజండ్ ఏమో పెట్టి తీసుకున్నాను ఇలా పౌడర్ అనమాట. ఇప్పుడు నాకు హండ్రెడ్ రూపీస్కి వచ్చేసింది. ఇలా చేసి పెట్టుకుంటే సమ్మర్ మొత్తం రిఫ్రెష్ అవ్వచ్చు. మంచిగా చిటికెలో ఎంతమంది వచ్చినా చిటికెలో lemon juice, orange juice ready చేసుకోవచ్చు. ఇలా ఆరెంజ్ని కూడా మంచిగా మిక్సీ చేసుకొని పౌడర్ని ఇలా తీసుకోవాలి. అయితే ఈ పౌడర్ని ఎలా స్టోర్ చేయాలన్నది నేను చూపిస్తాను. ఇలా గాజు దాంట్లో తీసుకొని మీరు చాలా పౌడర్ ఉంటే ఒక పెద్ద దాంట్లో తీసుకొని టైట్గా మూత పెట్టేయండి. దాని తర్వాత ఒక చిన్న గాజు దాంట్లో తీసుకోవాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. అదే పెద్దది మా మాటి మాటికి ఓపెన్ చేయటం వల్ల దాంట్లో ఎయిర్ అనేది పోతుంది, పోయి అది కొంచెం మెత్త మెత్తగా అవుతుంది. అంతే తప్పించి ఏం ఖరాబ్ కాదు. సిక్స్ మంత్స్ కాదు, వన్ ఇయర్ వరకైనా మంచిగా యూస్ చేసుకోవచ్చు. పెద్ద బాటిల్లో ఉన్నప్పుడు ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు కొంచెం చిన్న దాంట్లో తీసుకొని యూస్ చేసుకోవాలి. ఇలా టూ స్పూన్స్ పౌడర్ని వేసుకొని మంచిగా ఒక గ్లాస్కి టూ స్పూన్స్ పౌడర్ అయితే సరిపోతుంది. నేను ఇక్కడ చెప్పటం మర్చిపోయాను, నేను ఆరెంజ్ దాంట్లో కొంచెం కుంకుమ పువ్వు వేసాను అనమాట, మంచి కలర్ కోసం. ఎక్కడా కలర్ యూస్ చేయలేదు. హెల్దీ డ్రింక్ రెడీ అయింది. వీడియో నచ్చితే ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.